Preview, preview, preview.
ఇందిరా గాంధీ జయంతి వేడుకల్లో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్ భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి, ఈ దేశ ప్రజల ఆత్మగౌరవాన్ని ప్రపంచ నలుమూలల చాటిన ఉక్కు మనిషి శ్రీమతి ఇందిరా గాంధీ జయంతి వేడుకలు ఈరోజు దుబ్బాక నియోజకవర్గంలోని దుబ్బాక హెడ్ క్వార్టర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. వారి ఆశయాలను కొనసాగిస్తూ భారతదేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే వరకు కాంగ్రెస్ కార్యకర్తలు కంకణబద్దులై పార్టీ కోసం కష్టపడతామని వారు తెలియజేశారు.
దివంగత ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా దేశంలోనే ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి ఇందిరాగాంధీ గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దేశంలో ఉన్నటువంటి గరీబీ హఠావ్ అనే నినాదం తీసుకొచ్చి అట్టడుగున్నటువంటి పేదలందరినీ ఆదుకున్నటువంటి ఘనత ఇందిరాగాంధీ గారిది. మరి ఆ రోజు ఆమె అధికారంలో ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు పేరు ఇంటి పేరుతో అనేక మంది ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇల్లు కేటాయించినటువంటి ఘనత ఇందిరాగాంధీ గారిది. అలాగే అనేకటువంటి సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశంలో ఉండబడే పేదలందరినీ కాపాడినటువంటి ఘనత చరిత్ర ఇందిరాగాంధీ గారిది. అదే బాటలోనే ఈరోజు రాహుల్ గాంధీ గారు కూడా రాజకీయం చేస్తూ పేదల పట్ల కొట్లాడుతూ ఉన్నారు. ఆయనను కూడా ప్రధానమంత్రిగా చూడాలని చెప్పి దేశ ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఏ ఆ రోజు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు కేటాయించిరో అదే పేరుతోటి ఈరోజు మళ్ళీ నిరుపేదలైనటువంటి పేదలందరికీ కూడా ఇల్లు కేటాయించాలని చెప్పి ఈరోజు ఒక నూతనంగా పథకం తీసుకొచ్చారు. కానీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ల పేరుతో ఈరోజు వారి కార్యకర్తలకే ఇల్లు కేటాయించి నిరుపేదలకు ఎవరికి కూడా ఇల్లు ఇవ్వనటువంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి ఏటా మూడు వందల మూడు వేల ఐదు వందల ఇళ్లను కేటాయిస్తూ ఈరోజు దేశంలోనే చరిత్ర సృష్టించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన కొనసాగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కేవలం విమర్శ చేయాలని చెప్పి విమర్శ చేయాలని చెప్పి ఈరోజు రాజకీయం చేస్తుంది తప్ప ఈ రాష్ట్రంలో ఉండబడే పేదల కోసం, నిరుపేదల కోసం టీఆర్ఎస్ పార్టీ ఏ రోజు కూడా పనిచేయలేదని తెలియజేస్తూ ఈరోజు భావి భారత మా ప్రధానమంత్రి దివంగత ఇందిరాగాంధీ గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు.